Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హుస్నాబాద్ ఊరుముఖం తెలియని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారన్నారు. హుస్నాబాద్ శాసనసభ్యుడిని అయిన తనను రారా పోరా అంటున్నారని, తను తలుచుకుంటే వారిని ఊరి పొలిమేర కూడా దాటనివ్వనన్నారు. దమ్ముంటే హుస్నాబాద్ అభివృద్ధి మీద చర్చకు రావాలని సవాల్ విసిరారు. తను భయపడే వ్యక్తిని కాదని, తెలంగాణ కోసం పార్లమెంట్లో కొట్లాడి వచ్చిన వ్యక్తిని అని గుర్తు చేశారు. 11వ తేదీ చేతి గుర్తు మీద ఓటు వేసి హుస్నాబాద్లో ఉన్న 20 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో 20 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించమని మీ అందరూ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నా. ఆశీర్వచనంతో ఒకసారి శాసనసభ్యుడికి ఎన్నికైతే ఒక పార్టీ సీనియర్ కర్త అయిన నాకు తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా మీ అందరి ఆశీర్వచనంతో వచ్చింది. మీ ఆశీర్వచనంతో మంత్రి అయిన తర్వాత గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా నిన్న కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, పొన్నం ప్రభాకర్ ఒక్కసారి ఎంపీగా చేసి పంపితే తెలంగాణ కోసం పార్లమెంటులో కొట్లాడి తెలంగాణ తెచ్చినటువంటి వాడు పొన్నం ప్రభాకర్ అని చెప్పినాడు ముఖ్యమంత్రి గారు. ఇవాళ మీ ఆశీర్వచనంతో ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత హుస్నాబాద్ సంబంధించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు.
ఈ ఊరు తెలియనోడు వచ్చి మాట్లాడుతూ ఉండు, ఈ ముఖం తెలియనోడు వచ్చి మాట్లాడుతూ ఉండు ఆడు నిన్న. ఎందుకంటే నేను ఒక గౌరవ శాసనసభ్యుని, మంత్రిని. ఆ అనేటువంటి వాడు ఎన్నికలు ఎన్నడూ గెలవలే, నన్ను రారా పోరా కొడుతుండే ఒక అహంకారంతో. బిడ్డ చెప్పినా ఇక్కడికి వస్తే గౌరవంగా వదిలిపెడుతున్నా, లేకపోతే పొలిమేర కూడా దాటని అని చెప్పిన నన్ను. మర్యాద మర్యాదనే కదా. నువ్వు చర్చ చేయదలుచుకుంటే హుస్నాబాద్ అభివృద్ధి మీద పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే అయినాక 2 ఏళ్లలో ఏం చేసిండు, నీ శాసనసభ్యుడు ఏం చేసిండో చర్చ చేద్దాం మొత్తం నియోజకవర్గం మీద. ఇలా నేను చెప్తా ఉన్నా ధైర్యంగా నా యొక్క నియోజకవర్గ ప్రజల్ని, గతంలో సిద్దిపేట అంటే ఎట్లుండేనో, కరీంనగర్ అంటే ఏందో, హుజూరాబాద్ అంటే ఏందో, వరంగల్ అంటే ఏందో అంతకంటే పెద్దగా చేసేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నా. 30 పడకల ఆసుపత్రి చేసినాం. ఇక్కడ నుంచి మనం పుట్టుక తల్లి కడుపు పేగు మనకి ఎట్లా సంబంధమో కరీంనగర్ తోటి అటువంటి సంబంధం ఉంది హుస్నాబాద్కు. ఎవరు రాజకీయం చేసినా ఏం మాట్లాడినా కరీంనగర్ హుస్నాబాద్ తల్లి బిడ్డలాగా. అటువంటి హుస్నాబాద్ను బలవంతంగా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా సిద్దిపేటలో కలిపినప్పటికీ భవిష్యత్తు జిల్లా పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు ఈ హుస్నాబాద్ను కరీంనగర్ కలుపుతాం అనేటువంటి మాట మీ అందరి సాక్షిగా ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పారు. దాన్ని అమలు చేసే బాధ్యత ఈ శాసనసభ్యుడిగా నాది. ఇండస్ట్రియల్ పార్క్ పెడతా ఉన్నాం. గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వకపోతే వచ్చే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓటు అడగా అని చెప్పే ధైర్యం నాకుంది. 10 ఏళ్ల కృషి చేసుకొని కడతామన్న వాళ్ళు ఎందుకు కట్టలేదు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు